మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ ఆగస్టు మాసానికి సంబంధించి చివరి వారం ముప్పై ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది చూద్దాం. ఈ యొక్క మాసంలో మనం మేజర్గా చెప్పుకోదగింది, ఈ యొక్క వారంలో మనం మేజర్గా చెప్పుకోదగింది చూస్తే కనుక శని కుజుల యొక్క సంసప్తమం చాలా ఇంపాక్టబుల్గా ఈ వారం నడవబోతూ ఉంది. నేను చంద్రుడు కుజుడి ఇంట్లో సంచారంలో ఉంటాం అటు, ఎందుకంటే వృశ్చికం ధనస్సు మకర రాశుల మీదుగా చంద్రుడి యొక్క సంచారం ఉంది కాబట్టి ఇటు కుజుడు అటు శని ఇద్దరు కూడా యాక్టివేట్ అవుతారు ఈ వారం. కాబట్టి ఈ కుజ శనుల యొక్క సమసప్తం ఏదైతే ఉందో దీని ఇంపాక్ట్ చాలా వరకు కూడా మనకి బాగా కనిపిస్తూ ఉంది. సో అలాగే మనం చూసినట్టయితే కనుక చంద్రుని యొక్క సంచారం వృశ్చికం ధనస్సు మకరం రాశుల మీద ఉంటాం. గురువు గారు మిథున రాశిలో సంచారంలో ఉంటున్నారు. శుక్ర భగవానుడు కర్కాటక రాశిలో, రవి బుధులు ఇద్దరు కూడా రవి సింహరాశి స్వక్షేత్రంలో, బుధుడు కూడా సింహరాశిలో, కేతువుతో కలిసి సింహరాశిలో సంచారంలో ఉన్నారు. కుజుడి యొక్క సంచారం కన్యారాశిలో జరుగుతోంది. రాహు యొక్క సంచారం కుంభరాశిలో జరుగుతోంది. అలాగే మీనరాశిలో శని యొక్క సంచారం ఉంది. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి మెయిన్ ఈ యొక్క వారం ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. కర్కాటక రాశి వాళ్ళకి సంబంధించి చూద్దాం. కర్కాటక రాశి వాళ్ళకి రాశిలో శుక్రుడు, ద్వితీయంలో బుధుడు, తృతీయంలో కుజుడు, మూడు గ్రహాల యొక్క అనుకూలత కర్కాటక రాశి వారికి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ రాశి వాళ్ళకి మనకి చూస్తే కనుక రాశిలో శుక్రుడి యొక్క సంచారం చాలా అనుకూలంగా ఉంది. ప్రజెంట్ ప్లానెట్ ఫస్ట్ శుక్రుడి యొక్క ట్రాన్సిట్ ఎవరికైనా సరే రాశిలో సంచారంలో ఉంటే అది కొంచెం హ్యాపీయే. ఎందుకంటే ఎన్ని సమస్యలు ఉన్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కొంచెం మనం ప్లెజెంట్గా మన మనసును ఉపయోగించుకోవడానికి, మైండ్ను ఉంచుకోవడానికి ఇక్కడ ఇక్కడ శుక్రుడి యొక్క స్థానబలం బాగా ఉపయోగపడుతుంది రాశిలో. సో అలాగే ఈ రాశికి మెయిన్గా ఏదైతే డ్రై ప్లానెట్, ఫైరీ ప్లానెట్ అని రవి ద్వితీయ స్థాన సంచారంలో ఉండి ఫైనాన్షియల్ డ్రైనెస్ క్రియేట్ చేస్తున్నాడో, కుటుంబంలో కొన్ని సమస్యలు క్రియేట్ చేస్తున్నారో వాటిని అధిగమించడానికి తగ్గ శక్తిని మనకి బుధ భగవానుడు ఇస్తున్నాడు. బుధుడు ద్వితీయ స్థానంలో అనుకూలంగా ఉంటారు కాబట్టి చక్కగా బుధుడి యొక్క స్థాన సంచారం వల్ల, స్థాన బలం వల్ల ఆయన ఖర్చుకి తగ్గట్టు మళ్ళీ రాబడిని కూడా మీరు సంపాదించుకునే ఆస్కారాలు ఉన్నాయి. ఇక ఈ రాశి వాళ్ళకి మంచి వెన్నుదన్నుగా ఉన్న మరొక ప్లానెట్ వచ్చి ఇక్కడ కుజుడు. కుజుడి యొక్క తృతీయ స్థాన సంచారం చాలా వరకు కూడా ఈ రాశి వాళ్ళకి మంచి విల్ పవర్ని ఇస్తూ ఉంది.
ఐదు, ఆరు, ఏడు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది ఈ వారం కర్కాటక రాశి వాళ్ళకి సంబంధించి. సో ఈ వారం మెయిన్గా ఏంటంటే నీచ చంద్రు నీచ చంద్రుని యొక్క సంచారం అనేది నడుస్తూ ఉంది. కాబట్టి మీరు చేసే పని ఏదైతే ఉందో, మీరు చేసే ప్రొఫెషన్లో కానీ, మీరు చూపించే క్రియేటివిటీలో కానీ, మీరు చేసే వర్క్లో మెయిన్గా ఎడ్యుకేషన్గా ఎడ్యుకేషన్ విషయాల్లో కావచ్చు, చదువు విషయాల్లో కూడా కావచ్చు, సో కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోవడం అనేది మెయిన్ పాయింట్గా ఇక్కడ కనిపిస్తూ ఉంది. అది సవాలక్ష కారణాలు కావచ్చు. దానికి మెయిన్గా ఏంటంటే అన్స్టెబిలైజ్డ్ మైండ్ ఉండటం వల్ల కొంచెం వరకు దానివల్ల మీరు చేయాల్సిన చేద్దాం అనుకున్న పనిని మంచి క్రియేటివిటీతో చేయలేకపోవటం. బట్ దానికి తగ్గ will power, దానికి తగ్గ మంచి స్ట్రాంగ్ మైండ్ అన్నీ మీకు ఉంటాయి. ఆ పని చేయడానికి తగ్గ ఏదైతే ఆ కాన్ఫిడెన్స్ కావాలో ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది. కానీ బట్ ఇక్కడ నీచ చంద్రుడి యొక్క పంచమ స్థాన స్థితి సంచారం వల్ల మైండ్ మీద మీరు పెట్టుకునే ఎక్స్పెక్టేషన్ రీచ్ అయ్యే విషయంలో కాన్సన్ట్రేషన్ సరిగ్గా చేయలేకపోతారు. సో అలాగే ఇక్కడ మనకి చూస్తూ ఉంటే మంగళ బుధవారాల్లో కూడా షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం మనకు కనిపిస్తూ ఉంది. ఆరోగ్య పరిస్థితుల నిమిత్తం ఇక్కడ మెయిన్గా ఖర్చులు, వ్యయం అనేది కనిపిస్తూ ఉంది. ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవడం అనేది మంచిది. డైజెషన్ ప్రాబ్లమ్స్ కావచ్చు, intestinal digestion, bloating and stomach related issues ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి రాశి వాళ్ళకి సంబంధించి. సో అలాగే ఈ విషయాల్లో అంటే డైలీ రొటీన్ వర్క్ కూడా చాలా కష్టంతో చేయాల్సి వచ్చే పొజిషన్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. But the but this is very good time for connections, foreign connections, abroad connections, long distance connections, డిస్టెన్స్కి సంబంధించి చేసే వర్క్స్లో ఇక్కడ మనం కనెక్షన్స్ పెంచుకోవడానికి చాలా వరకు ఈ ప్రజెంట్ ఈ యొక్క ట్రాన్సిట్ అయితే యోగిస్తూ ఉంది. కానీ డైలీ రొటీన్ వర్క్ మాత్రం చాలా కష్టతరంగా ఒక టైము వేళాపాళా లేకుండా ఉండే ఆస్కారాలు, దానివల్ల ఇక్కడ మీ డైలీ రొటీన్ డిస్టర్బ్ అవటం వల్ల ఈ యొక్క health point of view disturb అవటం అనేది ఎక్కువగా మనకి ఎలివేట్ అవుతూ ఉన్న విషయం. సో అలాగే గురు శుక్ర శని ఇక్కడ గురు శుక్ర శనివారాలు చూస్తే సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. సప్తమంలో చంద్రుని యొక్క సంచారం ఏదైతే ఉందో ఈ రాశి వాళ్ళకి సంబంధించి మేజర్గా ఈ సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉండటం. బట్ ఏంటంటే ప్రవాసానికి సంబంధించి స్టేట్ టు స్టేట్ జర్నీస్కి సంబంధించి మీరు చేసే ప్రయత్నాలు, వివాహాది శుభకార్యాలకు సంబంధించి మీరు చేసే ప్రయత్నాలు, వీటికి సంబంధించిన విషయాల్లో అయితే మాత్రం ఇక్కడ చాలా వరకు షార్ట్ జర్నీస్లో కానీ లాంగ్ జర్నీస్లో కానీ ఈ ప్రయత్నాల్లో కానీ మీరు పెట్టే ఎఫర్ట్స్లో వచ్చే లక్ అండ్ ఫార్చ్యూన్కి సంబంధించిన విషయాల్లో ఒక ఫైట్ లాగా ఉండే ఆస్కారాలు ఉంది. ఎందుకంటే కుజశనుల యొక్క సమసప్తం అనేది జరుగుతూ ఉంది. సో ఈ సమయంలో you are very hard to accumulate the wealth. చాలా కష్టపడాల్సి వస్తూ ఉంటుంది మీరు వెల్త్ని అక్యుములేట్ చేయడానికి, డబ్బు సంపాదించడానికి, ఫైనాన్షియల్ గ్రో అవటానికి వీటి విషయాల్లో. సో కాబట్టి ఇక్కడ ఫారెన్ ట్రావెల్స్ గురించి కావచ్చు, ఎనీ జర్నీస్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, సో డిలే అవటం కావచ్చు, డిలే అవటం కానీ లేకపోతే వాయిదా వేసుకోవటం కానీ ఇలాంటివి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క టైం పీరియడ్లో. సో కర్కాటక రాశి వారికి మనం చూసినట్టయితే గురువు గారి వెయ్యి స్థాన సంచారం డెఫినెట్గా కేజీ పావు శనగలు, ఒక ఎల్లో క్లాత్ గురువు గారికి దానం ఇవ్వటం, ధరణి గర్భ సంభూతం గురు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం, దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేసుకోవటం చాలా మంచిది. సో అలాగే ఇక్కడ నెక్స్ట్ భాగ్యస్థానంలో శని యొక్క సంచారం కూడా కనిపిస్తూ ఉంది. భాగ్యస్థానంలో ఈ యొక్క శని యొక్క సంచారం వల్ల కొంచెం fortune and luck ninth house రిలేటెడ్గా చాలా వరకు ఇది కొంచెం స్ట్రగుల్ని క్రియేట్ చేస్తుంది. అంటే భాగ్యస్థానంలో శని యొక్క సంచారానికి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం కానీ, ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం కానీ నిత్యం వెళ్ళినా మంచిదే. వెంకటేశ్వర స్వామి ఏమైనా చదువుకుంటూ ఉండటం. సో భాగ్యస్థానంలో యొక్క శని సంచారానికి సంబంధించి మీరు చేస్తే కొంత లక్ అండ్ ఫార్చ్యూన్ డిలే అయ్యే విషయాలు ఏవైతే ఉంటాయో, higher education, even higher education and father, మీ ఫాదర్కి సంబంధించిన హెల్త్ ప్రాస్పెక్టివ్ విషయాల్లో కూడా కొంత ఎఫెక్ట్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. సో వీటికి సంబంధించిన విషయాల నుంచి బయటపడాలి అంటే తప్పకుండా ఆ యొక్క భాగ్యస్థానంలో ఉన్న శనికి సంబంధించి కొంచెం ప్లెజెంట్ చేసుకుంటే మంచిది. కాబట్టి వెంకటేశ్వర స్వామి దర్శనం కావచ్చు, నీలాంజన సమాభాసం చదువుకోవటం కావచ్చు, ఇవి చేసుకోవటం వల్ల ఇంకా కర్కాటక రాశి వాళ్ళకి ఇంకా ప్లెజెంట్ రిజల్ట్స్ అనేవి ఈ వారం ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.